నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం గ్రహాలు అంటే నవగ్రహాలు, అసలు గ్రహం అంటే ఏంటి, అది మానవ జీవితం పైన చూపించే ప్రభావం ఏంటి, నిజంగానే మనిషి జీవితాన్ని గ్రహాలు ప్రభావితం చేస్తాయా, అది ఏ విధంగా ప్రభావితం చేస్తాయి. ఫస్ట్ ఏ కర్మైనా మనిషి చేయాలంటే ఆలోచన ముఖ్యం. ఈ ఆలోచన మొదట అంటే ఇప్పుడు మనం ఒక ఇంట్లో పనుకొని మామూలుగా ఆలోచిస్తా నెక్స్ట్ ఇయర్ మనం ఫారిన్ ట్రిప్ వేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన వచ్చిందనుకోండి. ఆ ఆలోచన సడన్గా ఎందుకు వస్తుందో తెలియదు మనకి, ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు. రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్ ఉండొచ్చు, అంటే వేరే వాళ్ళు మాట్లాడుతుంటే మనం దాని గురించి ఆలోచించవచ్చు, లేదా టీవీలో ఏదైనా మూవీ చూస్తే దాని గురించి ఆలోచించవచ్చు. అది మొత్తానికి మన ఆలోచనలో ఖచ్చితంగా ఒక భాగం అయిపోతుంది అనమాట. అంటే అలా ఆలోచన పెరగగా పెరగగా దాని మీద ఇంట్రెస్ట్ పెరిగి నెక్స్ట్ ఇయర్కి ఎట్టి పరిస్థితుల్లో మనం ఆ ఫారిన్కి వెళ్ళాలని ఒక సంకల్పం మనలో బయలుదేరి దానికి ఒక కార్యరూపం దాల్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఏ పనైనా కూడా ఖచ్చితంగా మనం ఫస్ట్ ఆలోచన స్టార్ట్ అయ్యి ఆ తర్వాత అది కార్యరూపంలోకి వస్తుంది. సో ఈ ఆలోచనని ప్రభావితం చేసేది గ్రహాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే మనకేంటంటే ముఖ్యంగా ఈ గ్రహాల్లో మామూలుగా గ్రహం అంటే ఏంటి, తన గతి చేత గ్రహించున్నది. ఏం గ్రహిస్తుంది? మన యొక్క కర్మల్ని గ్రహిస్తుందా, మన కర్మల్ని డెలివరీ చేస్తుందా, లేకపోతే ఏంటి? మొత్తానికి ఆ గ్రహం గురించి ఏ డెఫినేషన్ ఇచ్చినప్పటికీ ఇది వన్ ఆఫ్ the reason మన ఆలోచనల్ని ప్రభావితం చేస్తుంది. ఈ ఆలోచన అనేవి ప్రతి మనిషి కూడా మంచి కర్మ, చెడు కర్మ. ఇప్పుడు ఏదైనా సరే మంచి ఆలోచనలు చేస్తే మంచి కర్మలే అతను చేస్తాడు, చెడు ఆలోచనలు చేస్తే చెడు కర్మలే చేస్తాడు అని మనం మాట్లాడుకుంటుంటాం. మామూలుగా ఈ మంచి చెడు అనే ఆలోచనల్లో ఆలోచనలో ఇవి ఏది మంచి ఆలోచన, ఏది చెడు ఆలోచన, ఈ విచక్షణ జ్ఞానం తెలిసినప్పుడు మనం కరెక్ట్గా మంచి ఆలోచనలే చేస్తాం. ఎందుకు ఏది మంచి ఆలోచన అని అంటే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే మనకి ఎవరి జీవితంలో అయినా సరే వాళ్ళు చేసే కర్మల వల్ల మళ్ళా తిరిగి పునర్జన్మ అనేది రాకుండా ఉంటుందో అటువంటి కర్మల్ని మంచి కర్మలు అన్నారు. ఆ కర్మల్ని ప్రేరేపించే ఆలోచనలు చేయడం అనేది వాళ్ళని మంచి ఆలోచనలుగా పరిగణించారు. ఏ కర్మ ద్వారా అయితే మనం మళ్ళా జీవితంలోకి మళ్ళా మానవ జన్మ తిరిగి పునర్జన్మ అది కలుగుతుందో అటువంటి కర్మల్ని వాళ్ళు బ్యాడ్ కర్మగా అంటే బ్యాడ్ థాట్స్గా వర్ణించారు. అంటే ఇప్పుడు ఏదైనా ఒక కర్మ చేసినప్పుడు దాని యొక్క పర్యవసానం అనేది ఖచ్చితంగా మళ్ళా ఇంకో జన్మకి ఖచ్చితంగా కారణం అవుతుంది అని అన్నప్పుడు అటువంటి కర్మలు చేయకుండా ఉండడమే మంచిది. అటువంటి కర్మలే ఎందుకు చేయాల్సి వస్తుందంటే అటువంటి ఆలోచనలు చేయడం ద్వారా. ఈ ఆలోచనలు ఏ గ్రహ గ్రహాల రూపంలో వస్తాయి అనేది శాస్త్రం చెప్తోంది. ఇప్పుడు ఈ నవగ్రహాల్లో ఏ ప్లానెట్ అయినా కూడా దానికంటూ కొంత తత్వం ఉంటుందన్నమాట. ఇప్పుడు పంచభూత తత్వాలు తీసుకోండి, ఆకాశతత్వాన్ని గురువుగా తీసుకున్నారు, భూతత్వంగా బుధుని తీసుకున్నారు. అట్లా మీకు ఈ తత్వాలన్నీ ఉన్నాయి అంటే మీకు తెలుసు కదా ఈ తత్వాల గురించి. మళ్ళీ శని వాయుతత్వం, సో అగ్నితత్వం కుజుడు రవి తీసుకున్నారు. సో మనకి జలతత్వం చంద్రుడు శుక్రుడిని తీసుకున్నారు. సో ఎవరికైనా సరే ఈ అంటే ఈ గ్రహాల గురించి ఒక ఐడియా వచ్చినప్పుడు మీ యొక్క జీవన విధానంలో ఎటువంటి ఆలోచనలు చేయడం ద్వారా మన జీవితాన్ని మంచిగా చూ లీడ్ చేయొచ్చు, అంటే మంచిగా మన జీవితాన్ని జీవించవచ్చు అనేది ఈ వీడియోలో మీకు కొంత ఒక అవగాహన కోసం నేను చెప్పడం జరుగుతుంది. ఇది బేసిక్గా ఒక రకంగా గ్రహాల గురించి ఏంటి మనకు తెలిసిన సబ్జెక్ట్ వేరు, అంటే ఫలితాలు ఇవ్వడమే కాదు, మన జీవితంలో మన వ్యక్తిత్వంలో మార్పు తీసుకురావడం ద్వారా అనేది ఈ గ్రహాల మూలకంగా మనం తెలుసుకోవచ్చు. అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అట్రిబ్యూట్స్ ఇచ్చున్నారు వాళ్ళు, అంటే గుణగణాలుగా ఇచ్చున్నారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క సమాజం మొత్తాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్లానెట్స్, అది మనిషి సమాజం అంటే ఏంటి, మనుషుల మనుషులు జీవించేదే కదా. మామూలుగా ఒక సమాజం నిర్మితమైంది, ఆ సమాజంలో ఇలా ఉంటారు, ఈ సమాజంలో ఇలా ఉంటారు, ఇవన్నీ ఎందుకు వాళ్ళ యొక్క కట్టుబాట్లు వేరువేరుగా ఉంటాయి. సో మన హిందూ ధర్మం, హిందూ ట్రెడిషన్స్ ప్రకారం, లేకపోతే వాళ్ళ ఒక ఈ ముస్లిమ్స్ ధర్మం, లేకపోతే క్రిస్టియన్స్ ధర్మం, ధర్మాలు చూడండి రకరకాలుగా ఉంటాయి. అవి వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ప్రకృతిని గమనించిన విధానం మీద వాళ్ళ జీవన ప్రమాణాలు ఇంకా మెరుగుపడేదానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని అవలంబించడం ద్వారా ఈ మతాలు అనేవి ఏర్పడ్డాయి. మొత్తానికి అందరూ కలిసి కూడా ఒక మార్గం దగ్గరికే వెళ్ళాల్సిందే. అది ఆ జ్ఞాన మార్గమా, కర్మ మార్గమా, లేకపోతే ఏ మార్గమైనా కానివ్వండి, మొత్తానికి ఆ పరమపదాన్ని చేరుకోవడానికి అనేది మనము గమనించుకోవచ్చు. అయితే ఎప్పుడైతే మనము ఈ యొక్క గ్రహాల గురించి కరెక్ట్గా అవగాహన తెచ్చుకుంటామో, మన జాతకంలో పర్సనల్గా మనం ఏంటి, మన యొక్క మనకి ఈ టైంలో ఎందుకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, దీన్ని మంచిగా కన్వర్ట్ చేసుకోవడం ఎలా అనేవి మనకు తెలిసినందువల్ల మనము ఫర్దర్గా నెక్స్ట్ పునర్జన్మ లేకుండా ఉండేదానికి ట్రై చేయొచ్చు. ఈ ట్రై చేయొచ్చు అనే పాయింట్లో ఏంటంటే పురుష ప్రయత్నం కూడా ఆఖరికి కూడా భగవంతుడి పాదాల చెంత మనం కానీ ఉండగలిగి, నేను ఖచ్చితంగా అనాసక్తుణ్ణే, అంటే నాకు శక్తిమంతుణ్ణి కాదు, నేను మీ శక్తి తర్వాతే అని మనం ఖచ్చితంగా శరణాగతి పొందిన తర్వాతే మనలో ఆ యొక్క ఎనర్జీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకంటే ప్రతి దానికి జీవన ప్రమాణం ఏదైనా మనం మనలో పరివర్తన కొంచెం కలగాలి మన జీవితంలో అని అంటే డెఫినెట్గా మన అహంకారం అనేది తగ్గించుకోవాలి. మన అహంకారం అంటే ఇంకోటి ఇంకోటి కాదు, ఏమీ కాదు, మనం చిన్నప్పటి నుంచి ఏర్పరచుకున్న అభిప్రాయాలు మన పట్ల మనం, నువ్వు పెద్ద ప్లేయర్ అని కావచ్చు, లేదా బాగా ఇంటెలిజెంట్ కావచ్చు చదువులో, లేదు విలువిద్యలో గొప్పవాడు కావచ్చు. ఈ గొప్పవాడు లేకపోతే తక్కువవాడు ఇవన్నీ కూడా సమాజంలో వాళ్ళు వాళ్ళు నిర్మించుకున్నవే. మామూలుగా అయితే వాళ్ళ యొక్క అభ్యాసంలో తేడా కావచ్చు, వాళ్ళ యొక్క బిహేవియర్లో చేంజ్ కావచ్చు, ఇల్లు ఇంట్లో పెరిగిన వాతావరణం కావచ్చు, ఇలా మనిషిని ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క రకంగా ఫ్రేమ్ చేస్తుంది. అయితే ఈ ఫ్రేమ్ చేయడం కూడా ఎలా, వీళ్ళు చిన్నప్పుడు ఎలా పెరిగారు, వీళ్ళ ఇంటి వాతావరణం ఎలా ఉంది, ఇతని యొక్క మైండ్ ఏ విధంగా ఆలోచిస్తుంటుంది ఎప్పుడు కూడా, ఇతని మైండ్లో ఎవరు ఆలోచనలు ఎప్పుడు తిరుగుతుంటాయి, ఇవన్నీ కూడా లగ్నం నుంచే చూసేయచ్చు, లగ్న చక్రం నుంచే క్లియర్గా చూడొచ్చు. ఓకే, కాకపోతే ఏంటంటే మనం ఇది తెలుసుకున్నందువల్ల ఒక్కొక్క గ్రహం గురించి, ఇప్పుడు మీకు ఒక దశ జరుగుతుందనుకోండి, గురు మహాదశ జరుగుతుందనుకోండి, గురువు ఏం చేస్తాడు, ఈయన యొక్క అట్రిబ్యూట్స్ మెయిన్ అంటే కారకత్వాలు మెయిన్ పాయింట్ అనమాట. ఫస్ట్ కారకత్వాలు యాక్టివేట్ అవుతాయి ఏ దశ అయినా స్టార్ట్ అయినప్పుడు. మీరు అప్పుడు దాకా ఒక రాహు మాయలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉండి గురు మహాదశ వచ్చిన తర్వాత నిజంగా ఫ్యాక్ట్ చూపిస్తాడనమాట గురువు. సో నిజమైన జ్ఞానాన్ని ప్రసాదించేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు కొన్ని నెగిటివ్ ఇన్సిడెంట్స్ కూడా జరగచ్చు, అప్పుడు దానివల్ల మీకు జ్ఞానం రావచ్చు. సో అందువల్ల ఏంటంటే చూడండి, అటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేయడం, మీ యొక్క ఆలోచన ధోరణిని మార్చడం జీవితం పట్ల. అంతకుముందు ఉన్న వ్యక్తే మీరు, మీకేం మళ్ళీ రెండు మూడు కాళ్ళు రాలేదు, లేకపోతే కళ్ళు ఇంకొక కన్ను రాలేదు. కేవలం ఆలోచన ధోరణిలో మార్పు తెప్పియడం ద్వారానే మీ యొక్క జీవితంలో ఈ దశ అనేది మార్పు తెప్పిస్తుంది. ఈ దశ అనేది చివరికి గ్రహం ద్వారానే. సో నేనేమంటానంటే ఈ గ్రహాలన్నీ కూడా కరెక్ట్గా మనం కానీ అవగాహన కానీ తీసుకోగలిగితే మన జీవితంలో ఎటువంటి దుఃఖకరమైన సంఘటనలు కానివ్వండి, లేకపోతే ఇంకోటి కానివ్వండి, ఇవన్నీ కూడా సరిగ్గా అర్థం చేసుకుంటే మన జీవితాన్ని సంపూర్ణంగా జీవించేదానికి ఆనందంగా ఈజీగా బాటలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి నవగ్రహాల్లో ఈ సత్వ ప్రతి మనిషి ఈ మూడు గుణాల చేత ఉండనే ఉంటాడు. తమో గుణాన్ని కొంచెం లో గ్రేడ్గా తీసుకున్నారు. ఎందుకంటే ఈ తమో గుణం అనేది మనకి రజోగుణంగా కన్వర్ట్ అవ్వాలి, లేదు రజోగుణం అనేది చివరికి సత్వగుణంగా కన్వర్ట్ అవ్వాలి. ఈ సత్వగుణ ప్రధానమైన గ్రహాలు ఏమి తీసుకున్నారంటే గురువు, రవి, చంద్రుణ్ణి తీసుకున్నారు. ఈ తా రజోగుణం అయితే మనకి బుధుడు, శుక్రుణ్ణి తీసుకున్నారు. ఈ తమో గుణంలో కుజుడు, శని, రాహు, కేతువు ఈ గ్రహాలను తీసుకున్నారు. మొత్తానికి ఈ విధంగా నవగ్రహాల్ని ఈ గుణాల రూపంలో విభజించున్నారు. మనకి ఈ సమాజం మొత్తంలో కూడా మనం చూస్తున్న సమాజంలో వీళ్ళందరూ ఈ మూడు గుణాల చేత ప్రభావితమైన వ్యక్తులు కనపడతానే ఉంటారు మనకి. ఈ మెయిన్ ఎక్కువగా తమోగుణ ప్రధానమైన వ్యక్తులు ఎలా ఉంటారు అనేది మనం ఫస్ట్ గమనించుకోవాలి. వీటిలో ఫస్ట్ కేటగిరీకి మనకి కుజుడిని ఇచ్చున్నారు. ఈ కుజుడు గొడవలకి కారకుడు. నేను ఎంత సరే దౌర్జన్యం చేసైనా సరే, మనకి మామూలుగా కుజుడు అంటే ఎవరు వస్తారు, ఇద్దరు ఖచ్చితంగా గుర్తుకొస్తారు. ఎందుకంటే ఎవరైతే తన బలం చేత ఆది అంటే ఇప్పుడు భూమిని ల్యాండ్ కబ్జా అంటుంటారు చూసారా. సో ఇలాంటి కబ్జాలు చేయడం, లేదు దౌర్జన్యం ద్వారా మనిషిని భయపెట్టైనా సరే ఏదో ఒక రూపంలో తన బలాన్ని ప్రదర్శించి తన కోరికలను తీర్చుకోవడం, రూల్ చేయడం, ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావితం కిందకే వస్తాయి. సో మనకు సహజంగా ఈ విధంగా రెండు రకాలుగా ఉండేవాళ్ళు, ఒకటి పోలీసు వాళ్ళు, తర్వాత దొంగలు. సో పోలీస్ డిపార్ట్మెంటు లేకపోతే దొంగల డిపార్ట్మెంటు, ఈ రెండు కూడా కుజగ్రహానికి సంబంధించిన తమో గుణంలోకి వస్తాయి. ఈ తమో గుణ ప్రధానమైన మెయిన్ ప్లానెట్ కాబట్టి దీంట్లో ఒకవేళ జీవితంలో అంటే కొంతమంది చూస్తారు, ఇప్పుడు ప్రపంచంలో కల్లా అతి శక్తివంతమైన దేశం ఏంది అంటే మనం ఏం చెప్తాం మామూలుగా, ఎవరి దగ్గర అయితే మంచి పెద్ద బాంబులు ఉంటాయో వాళ్ళు శక్తివంతమైన దేశంగా పరిగణిస్తారు. ఇప్పుడు యూఎస్ఏ అనగానే దా వాళ్ళ దగ్గర చాలా అణ్వాయుధాలు ఉన్నాయి ఉండొచ్చు, లేదా ఏదైనా కావచ్చు. మొత్తానికి బలమైన దేశం అనేది కేవలం వాళ్ళ యొక్క సత్వగుణం వల్ల రాల, తమో గుణం వల్ల వల్లే ఆ పేరు వచ్చింది. కలియుగంలో ఈ కుజ, ఈ శని, రాహుకేతువులు ఎక్కువగా డామినేట్ చేస్తుంటాయనేది చెప్పున్నారు. సో దానివల్లే కుజుడు ఎవరికైతే జాతకంలో బలంగా ఉంటాడో వాడు కలియుగంలో కింగు, లేదు రాహుకేతువులు. ఈ కేతువుని మళ్ళీ యోగిగా తీసుకున్నప్పటికీ దాంట్లో నక్సలిజం కూడా వస్తుంది. అంటే అసలు ముందు వెనక ఆలోచించకుండా మనుషుల్ని వేలాది మందికి చంపేయచ్చు. సో దానికి కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. బట్ అయితే నేనేమంటానంటే ఏది ఆలోచించినా మనము ఈ యొక్క నాలుగు గ్రహాల మీద ఈ తమోగుణ ప్రధానమైన మెయిన్ దశలు జరుగుతున్న గ్రహాల దశలు జరుగుతున్న మనం ఎలా మన ఆలోచనల్ని మంచి వైపుగా మార్చుకోవాలి, వాంటెడ్లీ అంటే మన ప్రయత్నపూర్వకంగా మన ఆలోచనల్ని మంచిగా ఎలా మార్చుకోవాలి అనే దానికి శాస్త్రాలు ఏం చెప్తున్నాయి అనేది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా కుజుడిని వీళ్ళు ఏం చెప్పారంటే ఈ యొక్క కోపాన్ని, ఈ యొక్క దౌర్జన్యాన్ని, దీన్ని ఇటువంటి ఆలోచనలు రానియకుండా ఈ కుజుడి కన్నా బలవంతుడు ఎవరు శాస్త్రాలు చెప్పింది ఏంటంటే రుద్రుడు. ఈ కుజుడిని బాగా మెయిన్ ఎవరు రుద్రుడు అంటే ఎంతమంది ఉంటారు, ఏకాదశ రుద్రులు అంటారు, అంటే పదకొండు రుద్రులు. వీళ్ళందరిలో పవర్ఫుల్ అనే పాయింట్ మళ్ళా చూస్తే మళ్ళీ ఆంజనేయ స్వామి కూడా ఒక రుద్రావతారమే. సో ఆంజనేయ స్వామిని కొలవడం ద్వారా, లేదు శివుణ్ణి రుద్రా రుద్రాభిషేకం చేపించుకోవడం ద్వారా మీకు బలం అనేది చేకూరుతుంది. దౌర్జన్యానికి కాదు, మంచి బలం, మంచిని కాపాడేదానికి వచ్చిన ఒక బలం. అది ఒక సైన్యాధ్యక్షుడిగా, కుజుడు అంటే సైన్యాధ్యక్షుడు. సో మీరు అటువంటి లీడ్ చేయడానికి మంచి ఆలోచన అంటే ధర్మాన్ని కాపాడేదానికి మీ దగ్గర బలం అనేది బాగా చేకూరేదానికి ఖచ్చితంగా మనకి శివుని యొక్క కృప అవసరం అనేది శాస్త్రం చెప్తోంది. అందుకనే కుజుడు దశ జరిగేటప్పుడు కానీ, కుజుడు గోచారంలో నెగిటివ్ ట్రాన్సిట్లో అంటే ఒక మంచి ప్లేస్మెంట్స్లో లేనప్పుడు మాత్రం మామూలుగా కుజుడు గోచారంలో మూడు ఆరు పదకొండు స్థానాల్లోనే మంచి ఫలితాలు ఇస్తానంటారు. మిగతా అంటే దాని అర్థం చూసుకోండి, మిగతా టైం అంతా కూడా ఆయన ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రాశిలో మనకి ముప్పై రోజులు లేదా ముప్పై ఎనిమిది రోజులు ఉంటుంటాడు. సో ఆ రోజులు మిగతా అన్ని నెలలో చూసుకుంటే మొత్తానికి ఎనిమిది నెలల దాకా మనకి నెగిటివ్ ట్రాన్సిట్లోనే ఉన్నట్టు లెక్క.
కాబట్టి మీరు ఎప్పుడు కూడా కుజగ్రహ దశ జరిగేటప్పుడు కానీ మీకు అన్ని ప్రతి మనిషికి గోచారంలో అవసరమే. ఈ కుజుడి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ రాకుండా ఉండాలంటే మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ రుద్రం చదవడం నేర్చుకో ఉండాలి. లేదు మీరు చదవడం రాకపోతే రుద్రాభిషేకం చేపించుకోవాలి శివుని దగ్గర. మహన్యాసపూర్వక రుద్రాభిషేకం పదకొండు రుద్రాలు చదువుతుంటారు. బాగా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నానండి, ఈ కుజుడు వల్లే ఇబ్బందుల్లో పడుతున్నాము, కోర్టు కేసులు తగాదాలు ఉంటున్నాయన్నా కూడా మనకి రుద్రాభిషేకం చాలా మంచిది. సో దీనివల్ల ఏంటంటే ఈ కోర్టు కేసుల విషయాల్లో కానీ లేదా మనకి బాగా ఆరోగ్యరీత్యా ఏదైనా ఇబ్బందులు పడి ఉంటే మనలో బలాన్ని నింపేదానికి ఈ రుద్రాభిషేకం అనేది చాలా ఉపయోగపడుతుంది. సో శివుణ్ణి పూజించడం ద్వారా, శివుడు ధ్యానం చేయడం ద్వారా ఈ యొక్క మెయిన్ కుజగ్రహం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ని, నెగిటివ్ థాట్స్ని ఇది కంట్రోల్ చేస్తుంది ఈ రుద్రం అనేది చెప్పబడి ఉంది. సో అలాగే శనిదేవుడు, శనిదేవుడిని తీసుకుంటే శని ఖచ్చితంగా మనకి జాతకంలో ఏ ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్లో ఖచ్చితంగా మీకు ఫోకసింగ్ ఎక్కువగా ఉండాలి. కానీ మీరు బద్ధకంగా ఉంటారు నెగిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే. సో బద్ధకం అనేది దాని యొక్క నెగిటివ్ రూపం అన్నమాట శనిదేవునిది. సో అట్లాగా ఓర్పు అనేది దాని యొక్క పాజిటివ్ క్వాలిటీ, దుఃఖం అనేది దాని సహజ తత్వం. ఎప్పుడు కూడా ఆ ఒక విషయం పట్ల చింతిస్తూ ఉండడం, నేను ఒంటరి వాడిననే దిగులు ఉండడం, సో ఇటువంటివన్నీ కూడా దాని యొక్క లక్షణాలు. సో కాబట్టి ఏంటంటే ఈ శనిదేవుడు ఎప్పుడు కూడా ఒక జీవితంలో, మానవ జీవితంలో ఆయన యొక్క స్టోరీ మీకు తెలిసి ఉండాలి శనిగ్రహానికి. ఆ స్టోరీలో కూడా మీకు క్లియర్గా తెలుస్తుంటుంది ఖచ్చితంగా ఆయన అమ్మ ప్రేమ కొరవడింది అతనికి. ఆయన ఎప్పుడు కూడా ఎవరి మాట వినే ప్రసక్తే లేదు, కేవలం ఒక తల్లి మాట మాత్రమే వింటాడు. సో అందుకని ఎవరికైతే శని నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంటాడో జనరల్గా వాళ్ళందరూ కూడా అమ్మవారిని పూజించాలి. సో ఆయన కుజుడితో కలిసి ఉంటే ఒక రకంగా, లేకపోతే ఇంకో గ్రహంతో కలిస్తే ఇంకో రకంగా, మొత్తానికి అమ్మ అవతారాల్లో చాలా రకాలు ఉన్నాయి. మెయిన్ కాళికాదేవిని చెప్తారు. సో అందువల్ల అమ్మవారిని పూజించడం ద్వారా మీకున్న ఆ దుఃఖపూరితమైన ఆలోచనలన్నీ కూడా నెగిటివ్ నుంచి పాజిటివ్గా కన్వర్ట్ అయ్యే అవకాశాలు ఉండనే ఉంటాయి అమ్మవారి కృప వల్ల. సో ఎప్పుడు దుఃఖంగా ఉండకుండా, ఎప్పుడూ ఏదైనా సరే పెసిమిస్టిక్గా ఆలోచనలు రావడం, ఫోకసింగ్ తక్కువ అవడం ఆ యొక్క భావం పట్ల, ఇవన్నీ కూడా అమ్మవారిని పూజించడం ద్వారా మీకు బాగా అది పాజిటివ్ థాట్స్గా కన్వర్ట్ అవుతాయి. ఫర్దర్గా ఆ గ్రహం యొక్క ఈ ఆలోచనలన్నీ సత్వగుణం వైపు ప్రవహిస్తాయి. అందువల్ల ఏమవుతుంది, మనకి మళ్ళీ పునర్జన్మ అనేది తక్కువ ఉంటుంది. శని మా శని మూలకంగా వచ్చే నెగిటివ్ థాట్స్ని కంట్రోల్ చేయాలంటే అమ్మవారి కృప అవసరం. ఇది శాస్త్రంలోనే చెప్పబడింది. సో తర్వాత మనం చూసుకుంటే రాహువు కేతువు. ఈ రాహుకేతువుల్లో మెయిన్ రాహు అంటే ఏంటి? ఏ విధంగా అయినా సరే ఈ సమాజంలో ఉన్న కట్టుబాట్లు ఏమి, వీటన్నిటితో నాకు సంబంధం లే, నేను అనుకున్న పని నాకు సాధించాలి. అది మోసం చేసైనా కావచ్చు, లేదు ఒక రకమైన డిప్లొమాటిక్ వేలో మాట్లాడి దాన్ని సాధించుకోవడం కావచ్చు, వేషధారణ మార్చడం వల్ల కావచ్చు. రాహుకున్న లక్షణాలన్నీ కూడా ఏదో ఒక రూపంలో మ్యానిపులేషన్ అనేది ఉండనే ఉంటుంది. సో అటువంటి ఆలోచనల నుంచి మనం బయటపడాలంటే దాన్ని పాజిటివ్గా కన్వర్ట్ చేసి రీసెర్చ్ స్టార్ట్ చేయడం చేస్తే, అంటే రాహుకున్న పాజిటివ్ క్వాలిటీ ఏంది? గుడ్ అబ్జర్వేషనల్ స్కిల్స్, బాగా రీసెర్చ్ చేసే మైండ్ సెట్ని ఇవ్వడం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి ప్లానర్స్ అనమాట వాళ్ళు. సో ఇవన్నీ కూడా ఇటువంటి పాజిటివ్ వైపు కన్వర్ట్ అవ్వాలంటే అమ్మవారు అంటే దుర్గామాతని పూజించమని చెప్పున్నారు. సో ఒక పక్కన శనిదేవుడికి అమ్మవారు, ఈ రాహుకి దుర్గామాత. అంటే చూడండి అమ్మవారి యొక్క ఇదే. కాకపోతే రాహుకేతువుల్ని మాత్రం కంట్రోల్ చేసేది ముఖ్యంగా శాస్త్రంలో చెప్పబడింది గురువు. గురువు యొక్క కృప దీనికి అవసరం. అందుకనే ఏ జాతకంలో అయినా సరే గురువు యొక్క దృష్టి రాహు మీద పడితే ఆ రాహు పాజిటివ్గా ఆలోచనలు ఇస్తాడు అతనికి. అతని యొక్క అబ్జర్వేషనల్ స్కిల్స్ని మంచి వైపుకి, అంటే మంచి మార్గం, అంటే మానవ జీవితంలో మంచి మార్పులు తీసుకురావడానికి అతని యొక్క రెవల్యూషనరీ థింకింగ్ అనేది చేస్తాడు. ఆ ఆలోచన మార్గం అనేది మనిషి జీవితాల్లో మంచి మార్పును తీసుకొస్తాయి. అదే రాహు మంచి మార్పు మారిపోతాడు. అదే కేతువు కూడా అంతే. కేతువు కూడా అంతే. కేతు అంటే ఏంటి? ఆయన ఈ సమాజాన్ని అసలు వదిలేసి హిమాలయాల వైపు వెళ్ళి, లేదా ఏదైనా దూరంగా వెళ్ళి తపస్సు చేసుకోవడం, ఈ సమాజం పట్ల విముఖత ప్రదర్శించడం, సంసార జీవితం పట్ల విరక్తి కలిగి ఉండడం, ఇవన్నీ కూడా కేతువు లక్షణాలే కదా. వీటిని ఇది మరీ ఎక్కువైనా కూడా ఇతను సమాజంలో పనికిరాడు. కాబట్టి గురువు యొక్క కృప దీంట్లో ఉంటే మాత్రం అతను కరెక్ట్గా మిడిల్గా న్యూట్రల్గా సంసార జీవితాన్ని సాగించగలడు. అందుకే ఏది ఎక్స్ట్రీమ్ పోకుండా, ఈ రాహుకేతువులు ఎక్స్ట్రీమ్ ప్లానెట్సే ఏదైనా కూడా, ఏది అంటే రిట్రాగ్రేడ్ మోషన్లో ఉంటాయి, ఎప్పుడు కూడా వక్రించి ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా విపరీతంగా ఆలోచించే పరిస్థితి సమాజానికి. సో అందువల్ల ఈ విపరీతాన్ని కొంచెం కంట్రోల్ చేసేది గురువు యొక్క నాలెడ్జ్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు. సో అందువల్లే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే రాహుకేతువులు ఎవరికైతే ఇబ్బంది పడుతుంటాయో, ఆ దశలు జరుగుతున్నా, గోచారంలో ఇబ్బందుల్లో ఉన్న గురువు యొక్క ధ్యాస అంటే గురువు యొక్క ధ్యానం అనేది ఇంపార్టెంట్. గురువుని మీరు ఏ రకమైన చూడొచ్చు. టెంపుల్స్కి గురువు కారకుడే, అంటే ప్రతిరోజు టెంపుల్ని విజిట్ చేయడం కావచ్చు, లేదు గురు మంత్రాన్ని జపించడం కావచ్చు, ఏ దక్షిణామూర్తి స్తోత్రానైనా పఠించవచ్చు, వ్యాసుడి ఏదైనా పఠించవచ్చు. సో మీకు తెలిసిన గురు మంత్రాలు ఏదైనా సరే మీరు పఠిస్తూ ఉంటే ఆ దశలు జరిగేటప్పుడు మీ యొక్క ఆలోచనలు నెగిటివ్ వైపు పోకుండా, ఫర్దర్గా జన్మ కంటిన్యూ అవ్వకుండా ఇది ఆపుతుంది. సో ఇట్లాగా వాళ్ళు శాస్త్రంలో వచ్చి వర్ణించున్నారు. అంటే కుజు మెయిన్ తమోగుణం అనేది ఎక్కువగా కలియుగంలో ఉంటుంది కాబట్టి దీని గురించి నేను ఇట్లా చెప్పడం జరుగుతుంది.
తర్వాత మనకి అసలు కలియుగంలో ప్రతి ఒక్కరూ కూడా అంటే ఇవి గుణాల రూపంలో కిందకు ముందు అంటే ఎక్కువగా నెగిటివ్గా ఎక్కువగా నెగిటివిటీ ఉండే వాటి గురించి చెప్పినప్పుడు ఏంటి చేయడం ద్వారా మనం వాటి ఆ ఆలోచనల నుంచి తప్పించుకోవచ్చు అనే పాయింట్లో చెప్పాను. ఒక ప్రతి మనిషికి మానవ జీవితంలో ఉద్యోగం కంపల్సరీ. ఉదయం లేచింది మొదలు నేను ఎంత సంపాదించాను, నేను ఎంత కూడబెట్టాను, నేను ఉద్యోగం మారుతున్నాను, ప్రమోషన్ వచ్చింది, వ్యాపారంలో ఎంత వచ్చాయి, ఏదో ఒకటి ఈ యొక్క మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఖచ్చితంగా డబ్బుతో కూడిన పని అంతా కూడా బుధుడిదే ఆధిపత్యం. సో ఎవరికైతే జాతకంలో బుధుడు ఖచ్చితంగా బాగుంటాడో వాళ్ళు మంచి సంపాదన పరులు అవుతారు ఖచ్చితంగా. అందుకే మనకు పూర్వకాలంలో కూడా బుధవారం రోజు పుట్టాడు, వీడు ఖచ్చితంగా బాగా సంపాదిస్తాడు ఇట్లా మాట్లాడుతుంటారు. అమ్మాయి శుక్రవారం పుట్టింది, లక్ష్మీదేవి వచ్చిందని ఇట్లా ఎందుకు వస్తాయంటే ఖచ్చితంగా ఈ బుధుడు అనేవారు కలి కలికాలంలో ఈ గ్రహం కంపల్సరీగా చాలా ఇంపార్టెన్స్ వహిస్తుంది. దీనికి ఆధిపత్యం ఎవరిచ్చున్నారు శాస్త్రంలో? విష్ణుదేవుణ్ణి ఇచ్చున్నారు. సో కలియుగంలో విష్ణుదేవుని యొక్క ప్రాముఖ్యత మనకు తెలిసిందే. అందుకే వెంకటేశ్వర స్వామిని విష్ణు అవతారంగా ఒకటి తీసుకున్నారు కాబట్టి డెఫినెట్గా ఆయన విష్ణువే, కాకపోతే ఇంకో అవతారం అని చెప్తారు. సో అందువల్ల విష్ణువుని పూజించడం ద్వారా ఈ యొక్క బుధుడి యొక్క ఆలోచనలు, బుధుడు కూడా నెగిటివ్ ఆలోచనలు, ఎందుకంటే రజోగుణం కదా. సో మళ్ళా ఫర్దర్గా బర్త్ అనేది మనం అంటే మళ్ళీ పుట్టుక అనేది జరుగుతానికి కారణం అవుతుంది ఈ బుధుడి యొక్క ఆలోచనలు. సో ఈ బుధుడి యొక్క ఆలోచనల్ని కర్మయోగం ద్వారా ఎప్పుడైతే దేవుడికి అంకితం ఇస్తామో అప్పుడు మనకి ఈ బుధుడు సత్వగుణ రూపంలో మారిపోతాడు. ఆ కర్మలన్నీ కూడా సత్వగుణంగా మారిపోతాయి. ఈ గుణాతీతుడు అనే పాయింట్ తర్వాత మాట్లాడదాం. కాకపోతే ఈ యొక్క గుణాల్ని ఫర్దర్ బర్త్కి మళ్ళీ కంటిన్యూషన్ చేయకుండా మనం కర్మయోగంలో ఆచరించడం ద్వారా, విష్ణువుని పూజించడం ద్వారా ఆ కర్మయోగంలోకి మారిపోతామనేది శాస్త్రం చెప్తోంది. సో అలాగే ఈ సంసార జీవితాన్ని ప్రతి ఒక్క భోగలాలసుడు లేకపోతే విలాసాల కారకుడు, ఈ సంసారాన్ని సంసారాన్ని సృజించేదానికి కారకుడు ఆయన గ్రహం శుక్రుడు. ఈ మొత్తం సంసారం అంతా బాగా జరగాలంటే డబ్బు అనేది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. సో ఈ యొక్క సంపద అంతా కూడా మహాలక్ష్మి చేతుల్లోనే ఉంటుందనేది శాస్త్రాలు చెప్తున్నాయి. సో అందువల్ల మహాలక్ష్మి దేవుని పూజించడం ద్వారా డెఫినెట్గా మీరు ఈ యొక్క శుక్రుడి యొక్క నెగిటివ్ ఆలోచనల నుంచి, అంటే శుక్రుడు ఒక్కోసారి మోహంకి అంటే మోహం అనే ఒక గుణంకి ఆవేశపరు లొంగుతాడు. అంటే నాకే సొంతం ఈ సంపద, నాకే సొంతం ఈ అమ్మాయి, నాకే సొంతం ఈ అబ్బాయి అని ఇట్లా ఒక మోహావేశానికి గురవడం అనేది కూడా శుక్రుడి యొక్క నెగిటివ్ థాట్. సో ఈ శుక్రుడి యొక్క నెగిటివ్ థాట్ థాట్ నుంచి మనం పాజిటివ్ థాట్ కన్వర్ట్ అవ్వాలంటే మహాలక్ష్మి కృప అవసరము. ఏ మహాలక్ష్మి మంత్రమైనా జపించాల్సిందే, లేదు అమ్మవారి గుణగుణాల గురించి మనం బాగా తెలుసుకోవాలి.
ఏదో ఒక రూపంలో మీరు ఇప్పుడు విష్ణువుని పూజించాలన్నా లక్ష్మీదేవిని పూజించాలన్నా హండ్రెడ్ పర్సెంట్ మీరు వాళ్ళ యొక్క చరిత్రలు తెలుసుకొని ఉండాలి. వాళ్ళు ఏ విధంగా ఎటువంటి పర్సనాలిటీస్ అంటే ఎటువంటి క్యారెక్టరైజేషన్ అనేది పూర్వీకులు రాసున్నారో విష్ణు పురాణం చదవడం ద్వారా కావచ్చు, దేవి భాగవతం చదవడం ద్వారా కావచ్చు, మనకు తెలిసినందువల్ల మనలో ఆ గౌరవభావం పెంపొంది మన ఆలోచనలు కూడా కరెక్ట్గా సత్వగుణం వైపుగా ప్ర ప్రయాణిస్తాయి. అందువల్ల ఏమంటారు, సో ఈ బుధుడు శుక్రుడి నుంచి వచ్చే రజోగుణమైన ఆలోచనల్ని సత్వగుణంగా మారాలంటే డెఫినెట్గా విష్ణుదేవునిది లేదా అమ్మవారిని పూజించాల్సిందే. ఆ దశలు జరిగేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని జరిగితే మీరు ఫర్దర్గా బర్త్ కంటిన్యూషన్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఇవి రెండు కాకుండా మన సత్వగుణంకి మెయిన్ అంటే ఈ బుధుడు కర్మయోగం ద్వారా ఏ రకమైన సత్వగుణంలోకి వెళ్తాడంటే రవి యొక్క సత్వగుణంలోకి వెళ్తాడు. ఇదే శుక్రుడు ఈ యొక్క మోహావేశానికి గురవకుండా ఈ ప్రేమను ఇంకా విశ్వజనీయమైన ప్రేమగా అది పరిణమించాలంటే డెఫినెట్గా చంద్రుడి యొక్క సత్వగుణంగా కన్వర్ట్ అవుతారు. అంటే విష్ణువుని పూజించడం ద్వారా నీ యొక్క కర్మ, బుధుని యొక్క కర్మ రవిగా మారుతుంది. ఇది శుక్రుని మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం ద్వారా మీ యొక్క కర్మ చంద్రుడిగా సత్వగుణంగా మారుతుంది. ఈ సూర్య చంద్రులు ఇద్దరు కూడా సత్వగుణ సంపన్నులే. సో అందువల్ల ఏంటి, మనకు ఫైనల్గా సత్వగుణానికి వచ్చేసాం. వీళ్ళిద్దరూ కూడా ఈ గుణాన్ని కూడా వదిలి హయ్యెస్ట్ సత్య గుణానికి పోవాలంటే గురువుని ఆశ్రయించాల్సిందే. అందుకే హయ్యెస్ట్ ప్లానెట్గా పరమ సత్వగుణం అనేది, సత్వగుణం అని నేను మామూలుగా శాస్త్రాలు చెప్పున్నారు, కానీ వీళ్ళిద్దరిని కూడా దానిలో నింపుకునే ఒక ఒకే ఒక గ్రహం ఖచ్చితంగా గురుగ్రహమే. అందువల్ల గురువుకి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు హిందూ ధర్మంలో. సో అందువల్ల ఎవరికైతే ఈ నేను చెప్పిన ఈ యొక్క అమరిక, గ్రహాల అమరిక, ఫస్ట్ గురువు, తర్వాత రవిచంద్రులు చూడండి, అక్కడి నుంచి బుధుడు శుక్రుడు, అక్కడి నుంచి వీళ్ళు ఇంకా దారుణమైన సిచ్యువేషన్ అంటే కుజుడు శని రాహువు కేతువు, వీళ్ళు ఎక్కువగా రీబర్త్ జరగడానికి కారణమైన గ్రహాలు కింద నుంచి చూసుకుంటూ పోవాలి. అంటే కుజుడు శని రాహు కేతువులు ఫస్ట్ పాయింట్ అనమాట పునర్జన్మ వచ్చేదానికి. అందుకని ఆ గ్రహ దశలు జరిగే వాళ్ళంతా కూడా అట్మోస్ట్ నేను చెప్పిన మీ యొక్క ఏం చెయ్యాలి అనేవి ఒక సూచికగా చెప్పాను. అవి మీరు పాటించడం ద్వారా మీ యొక్క జీవితంలో మీ జీవన ప్రమాణాలు మెరుగుపడి సమాజానికి మరింత ఉపయోగకరంగా ఉపయోగ ఉంటారనేది నా భావన. సో శాస్త్రాల్లో చెప్పిందే నేనేం చెప్పాను, నాదేమీ ఇది సొంత నాలెడ్జ్ కాదు. సో మీకు అర్థమయ్యేటట్టు చెప్పినందువల్ల మీరు ఫర్దర్గా నలుగురికి చెప్తారనేది నా భావన.
సో ఈ వీడియోలో కేవలం గ్రహాలు ఏ విధంగా పునర్జన్మకి కారణమవుతాయి, వాటి నుంచి మనం తప్పించుకోవాలంటే ఎటువంటి జీవనం ఏ పూజించడం ద్వారా కావచ్చు, ఎటువంటి పద్ధతులు అవలంబించడం ద్వారా మనం బాగుపడతామనేది ఈ వీడియోలో వివరించడం జరిగింది. మీకు ఇంకొక వీడియోలో ఇదే గ్రహాలు మనిషి యొక్క భాగ్యాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, భాగ్యం అంటే మనకు తెలుసు కదా తొమ్మిదవ ఇల్లు, దాని గురించి ఇంకొక వీడియో చేస్తాను. అది చాలా మంచి వీడియో, మిస్ అవ్వద్దు. ఓకేనండి, నమస్తే, మీ రాజేష్.